గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రైస్ మిల్లర్లు ఎన్నో ఇబ్బందులు పడ్డారని, అటువంటి ఇబ్బందులు తమ టీడీపీ ప్రభుత్వంలో ఉండవని పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప అన్నారు. రైతులకు మిల్లర్లకు ప్రభుత్వం వారిదిగా ఉంటూ వారి అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తుందని చెప్పారు. సోమవారం కాకినాడలోని జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ భవనంలో జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా నున్న రామకృష్ణ బాధ్యతల స్వీకరణ సందర్భంగా సభను ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా హాజరైన చినరాజప్ప మాట్లాడుతూ మిల్లర్ల వ్యవస్థను నాశనం చేసిందన్నారు. ప్రస్తుతం అటువంటి ఏమీ ఉండకపోగా వారి నిరంతరం అభివృద్ధి కోసం పనిచేస్తుందన్నారు. రైతు బాగు కోసమే టీడీపీ అనేక పథకాలను అందిస్తుందని చెప్పారు. జిల్లాలో ఉన్న పెద్ద స్థాయి మిల్లర్లందరూ చిన్న మిల్లర్లను ఆదుకోవాలని అన్నారు. అందుకు తాము కూడా నిరంతరం సహకరిస్తామని చెప్పారు. ఈ సందర్భంగా రాజప్ప సామర్లకోట మండలంలో రైతులకు 3.5 కోట్లు బకాయి ఉందని, అది విడుదల చేయించి పెట్టాలని సూచించారు. జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన నున్న రామకృష్ణ మాట్లాడుతూ ప్రస్తుతం జిల్లాలో రెండో పంట మధ్యలో ఉందని, బొండల రకం బస్తా 1500 నుండి 1700 వరకు రూపాయలకు కొనుగోలు చేసేందుకు నిర్ణయించామన్నారు. జిల్లాలో ఉన్న మిల్లర్లందరూ ఆనందంగా ఉండేందుకు తాను ఎల్లవేళలా కృషి చేసి వారి సమస్యలు పరిష్కరిస్తానని రామకృష్ణ పేర్కొన్నారు. అనంతరం రామకృష్ణ పలువురు మిల్లర్లు అభినందించారు. అనంతరం మిల్లర్స్ భవనం ఆవరణలో ఎమ్మెల్యే రాజప్ప, చైర్మన్ రామకృష్ణులు మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులుగా పేకోటి నాగేశ్వరరావు, కొయ్య శ్రీను, కార్యదర్శిగా మొగిలి అప్పారావు, సంయుక్త కార్యదర్శిగా కొత్త భైరవకృష్ణ, కోశాధికారిగా పెద్దిరెడ్డి బాబ్జీ, జిల్లా మిల్లర్ల సంఘం మాజీ అధ్యక్షుడు అంబటి రామకృష్ణారెడ్డి, మిల్లర్లు తదితరులు పాల్గొన్నారు.
ప్రమాణ స్వీకారం జరిగింది. ప్రమాణ స్వీకారానికి మా కొత్త బాడీని ఆశీర్వదించడానికి మాజీ ఉప ముఖ్యమంత్రి మన నిమ్మకాయల చినరాజప్ప గారు, ప్రజెంట్ ఎమ్మెల్యే గారు పెద్దాపురం ఇక్కడికి వచ్చి మా బాడీని ఆశీర్వదించారు. పోయినసారి ఆయన టర్మ్లో 5 సంవత్సరాల్లోని ప్రతి రైతు యొక్క ఒక్క గింజ కూడా వదలకుండా ఎప్పుడు టార్గెట్ అయిపోయింది రాజప్ప గారు అంటే అప్పుడల్లా టార్గెట్ తెచ్చి రైస్ మిల్లర్కి చాలా ఉపయోగపడ్డారు. అదే రైతాంగానికి కూడా ఒక గింజ ఎక్కడా కూడా నష్టపోకుండా 100% ఒబ్బిడి చేసిన చరిత్ర మన రాజప్ప గారిది. ఈసారి కూడా ఈ 5 సంవత్సరాలు కూడా ఈ గవర్నమెంట్లో మాకు అనుసంధానకర్తగా ఉండి గవర్నమెంట్ దగ్గర నుంచి రావాల్సిన మిల్లర్స్కి రావాల్సిన బకాయిలు అయితేనేమి, మాకు టార్గెట్లు తగ్గిపోయిన టార్గెట్లు పెంచడం కానీ, రైతాంగానికి ఏ విధమైన అభ్యంతరాలు లేకుండా రైస్ మిల్లర్స్ దగ్గర నుంచి మేము అందరికీ సహాయ సహకారాలు అందిస్తామని మన రాజప్ప గారికి హామీ ఇవ్వడం జరిగింది. ఆ రకంగా అన్ని రకాలుగానే మా గవర్నమెంట్ తోటి స్నేహపూర్వకంగా మేము మెలిగి గవర్నమెంట్కి మంచి పేరు తీసుకొచ్చేలాగా మా అసోసియేషన్ కూడా మెలుగుతుందని నేను రాజప్ప గారు సమక్షంలో నేను హామీ ఇవ్వడం జరుగుతుంది.
అసోసియేషన్కి కొత్త బాడీ వచ్చింది. అందులో ప్రెసిడెంట్ గారు రాము గారు, అలాగే చాలా మంది ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని ఎలా, ఎందుకంటే ప్రభుత్వం మారింది, ఆ ప్రభుత్వం ద్వారా మనం కూడా రైతులకు ఉపకారం చేయాలని ఆలోచనతో వీళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు అనేక ఇబ్బందులు పడ్డారు, రైతులు ఇబ్బంది పడ్డారు మెయిన్. ఎందుకంటే వాళ్ళకి పండించిన ధాన్యాన్ని కూడా అమ్ముకునే పరిస్థితిలో మరి ప్రభుత్వం నినాదాలు ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ కూడా మార్చి ప్రభుత్వానికి మా రైతులకి సన్నానం చేసి రైసు ధాన్యాన్ని మిల్లర్స్కి ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం. మిల్లర్స్ మరి చిన్న రైతుల్ని మోసం చేయకుండా ఇవాళ అందరినీ చూడవలసిన బాధ్యత మిల్లర్స్ అసోసియేషన్ మీద ఉంది. అంటే ఈస్ట్ గోదావరి అంటే మిల్లర్స్ అసోసియేషన్ చాలా స్ట్రాంగ్. ఎందుకంటే ఏదైనా ఉపద్రవాలు వచ్చినప్పుడు కూడా సాయం చేసే పరిస్థితి మరి బాడీకి ఉంది. అంచేత ఈ బాడీకి మొదటి టోటల్ రాము గారికి కానీ బాడీ అందరూ కూడా అభినందన తెలియజేసుకున్నాను. వీళ్ళందరూ కూడా రైతాంగానికి ఉపయోగపడే విధంగా చేయటం, అలాగే ఈ మిల్లర్స్లో కూడా చిన్న మిల్లర్స్ ఉన్నారు, చిన్న మిల్లర్స్ని కూడా వాళ్ళు పడిపోకుండా కాపాడే బాధ్యత కూడా వీళ్ళకే ఉంది. అంచేత వాళ్ళందరినీ కూడా మిల్లర్స్ నిలబడాలి, ముందు రైతులను ఆదుకోవాలి, రైతుల్ని ఎక్కడ కూడా మోసం చేయకుండా రైతులకి స్వేచ్ఛగా ఉండే విధంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.